బుందేలు బావికి కొద్ది దూరంలో దట్టమైన పొదల మధ్య చెక్కు చెదరకుండా నిలబడుంది విశాలమైన ఇందుమతి సమాధి. 400 ఏళ్ల క్రితం నిర్మించబడిన ఆ సమాధి కిందుగా ఓ నేలమాళిగని ఏర్పాటు చేశారా రోజుల్లో. చుట్టూ పాలరాతి గోడలతో నిర్మించబడిన ఆ సమాధి కట్టడం వెనకగా ఉన్న ఓ రాతి పలకాన్ని కదిలిస్తే కింద అరలోకి మెట్లు కనిపిస్తాయి. 10 చదరపు అడుగుల వెడల్పు గల ఆ గది గోడలు, నేల కూడా పాలరాతితోనే నిర్మించబడ్డాయి. ఎవరో ప్రతి ఏటా ఇందుమతి ఆత్మశాంతి కోసం ఆమె తిథి దినంలో ఆ గదిలోకి చేరి ప్రార్థనలు చేసినట్టుగా అక్కడి వాతావరణం తెలియజేస్తోంది. ఆ కాలంనాటి రాతి దీపం సమ్మెలు రెండు ఆ గదిలో నిటారుగా నిలబడున్నాయి. మరో రాతి పాత్ర కూడా ఓ మూల బోర్లించుంది. అలాగే ఓ దళసరి మణ్మయ పాత్ర కూడా ఆ గదిలోనే ఓ మూల చిట్లి కనిపిస్తోంది. ఆ సమాధి గదిలో ముక్కువాసన ముక్కుల్ని బద్దలు చేస్తోంది. పైన తెరిచుంచిన ద్వారంలో నుంచి వెలుగు లీలగా ఆ గదిలోకి ప్రసరిస్తూ ఉంది. చల్లగా ఉన్న ఆ నేలపై చేతులు వెనక్కి విరిచి కట్టివేయబడి నోటిపై ప్లాస్టర్తో మూలుగుతున్నాడు ప్రొఫెసర్ రాచప్ప. అదే గదిలో మరో మూల బంధనాలేవీ లేకున్నా భయంతో సొమ్మసిల్లి పడుంది ఐశ్వర్య. వారిద్దరినీ గమనిస్తూ ఓ వ్యక్తి మరో మూలగా కూర్చుని విస్కీలో మునిగి తేలుతున్నాడు. ఇంతలో దగ్గరగా వస్తున్న కారు ధ్వనిని వింటూ మందుని సేవిస్తున్న వ్యక్తి కాస్త దిగ్గున లేచి మెట్లెక్కి పైనున్న కన్నంలో నుంచి తలని రిక్కించి వెలుపలకు చూసి వెంటనే సంతృప్తితో వెనుతిరిగొచ్చాడు. ఆ మరుక్షణమే ఓ ఇద్దరు వ్యక్తులు గదిలో ప్రవేశించారు. వారి చేతుల్లో ఓ అరడజను మినరల్ వాటర్ బాటిల్స్, ఫుడ్ ప్యాకెట్లు కనిపించాయి. లోనికొస్తూనే ఓ వ్యక్తి ఐశ్వర్య దగ్గరగా వెళ్లి ఆమె మొహంపై నీళ్లు చిలకరించాడు. మరో వ్యక్తి ప్రొఫెసర్ రాచప్ప కట్లు ఊడదీశాడు. నోటిపై టేపుని తీసివేయగానే దాహంగా ఉందంటూ సంజ్ఞ చేశాడు ప్రొఫెసర్ రాచప్ప. అంతవరకు మందుని సేవిస్తున్న వ్యక్తి రాచప్పను చూసి ఓసారి వెర్రిగా నవ్వాడు. తన ముందు పడున్న డిస్పోజబుల్ గ్లాసులోకి ఓ రెండు పెగ్గుల విస్కీని వంపి అందులోనికి మంచినీళ్లు నింపి ఆ గ్లాసుని ప్రొఫెసర్ రాచప్పకి చేరువుగా చేర్చాడా వ్యక్తి. అది చూసి ప్రొఫెసర్ రాచప్ప తలని పక్కకు తిప్పుకున్నాడు. ఆ మందుని సేవిస్తేనే మంచినీళ్లు my dear professor. ఆ మందుబాబు కంఠం ఆ గదిలో ప్రతిధ్వనించింది. అప్పటికే ప్రొఫెసర్ రాచప్ప నాలుక ఎండిపోయి బిసుగుపోయింది. దాహంతో ప్రాణం కొట్టుమిట్టాడుతుండగా ఇహ వెనకా ముందు ఆలోచించకుండా గబగబా ఆ గ్లాసులోని విస్కీని నోట్లో పోసుకున్నాడతను. అది చూస్తూనే మరోసారి వెక్కిరింపుగా నవ్వాడా మందు వ్యక్తి. ప్రొఫెసర్ రాచప్ప అందుకు బాధపడలేదు. కాని మంచినీళ్ల కోసం మినరల్ వాటర్ బాటిల్ వంక ఆశగా చూశాడు.
మందు వ్యక్తి వెంటనే ఆ నీళ్ల సీసాని ప్రొఫెసర్ వైపు నేలపైకి దొర్లించాడు. సీసాలోని నీళ్లని తాగాక బాగా తేరుకున్నాడు రాచప్ప. బాగా నిద్రపట్టుంటుంది ప్రొఫెసర్ సాహెబ్ అంటున్న మందుబాబు వంక కోపంగా చూశాడు ప్రొఫెసర్ రాచప్ప. అంత కోపం పనికిరాదు my dear professor. I need your services, so please cooperate. ముందుగా మీ ఇందుమతిని మేల్కొల్పండి. ఆ ఆగంతకుడి గొంతు తన చెవుల్లో కర్ణ కఠోరంగా పలికేసరికల్లా త్రుళ్ళిపడుతూ పక్కకు చూశాడు ప్రొఫెసర్ రాచప్ప. అప్పటికే కొద్దిగా స్పృహలోకొస్తోంది Aishwarya. Professor Rachappa, let us be serious. Mandubabu గొంతు మళ్లీ వినిపించడంతో ఆ వంక చూశాడు Rachappa. Let us come to an understanding my dear professor, and please don't waste our time. We want that Indumati sari of 400 years ago. అది వింటూనే ఉలిక్కిపడ్డాడు రాచప్ప. ఆశ్చర్యంతో వెంటనే అతని భ్రుకుటి ముడిపడిపోయింది. Don't act surprise professor, I know who you are, what you are and about all your research. So help me to get that 100 crores worth sari. అది వింటూనే త్రుళ్ళిపడ్డాడు professor Rachappa. I don't know anything about it, I don't know what you are talking అంటూ లేవబోయాడు. కానీ వెంటనే వెనక్కి విరుచుకు పడిపోయాడతను. ఆ మందుబాబిచ్చిన లెఫ్ట్ లెగ్ బ్యాక్ కిక్ స్ట్రోక్కి ప్రొఫెసర్ రాచప్ప రెండు పెదవులు చిట్లిపోయి వేలాడాయి. అతని ముందు పైపళ్ళు రెండు గాల్లోకి ఎగిరి ఐశ్వర్య ఒడిలో పడ్డాయి. రక్తం నోట్నుంచి వరదలా కురుస్తుండగా బాధతో గిలగిల్లాడుతూ ఆ మందుబాబు వంక చూశాడు professor Rachappa. Please cooperate my dear professor, నాకు కూడా వైలెన్స్ అంటే ఇష్టం లేదు అంటున్న ఆ వ్యక్తి వంక ప్రశ్నార్థకంగా చూశాడా professor. I want that Indumati sari అన్నాడా మందుబాబు. తన అసక్తతని సంజ్ఞలతో వెల్లడి చేస్తూ తన చేతిని ఐశ్వర్య వంకకి చూపుతూ నోట్నుంచి స్రవిస్తోన్న రక్తం ధారాళంగా కారిపోవడంతో నిస్సత్తువుగా స్పృహను కోల్పోయాడు ప్రొఫెసర్ రాచప్ప. ఇదంతా జరుగుతుండగా పూర్తిగా కోలుకుంది ఐశ్వర్య. కాని బుందేలుబావి పరిసరాల ప్రభావం కాస్త ఆమెపై భారీగా పడింది. ఆ కారణంగా ప్రొఫెసర్ దుస్థితిని పట్టించుకోలేని స్థితికి చేరుకుందామె. దాదాపు ట్రాన్స్లోకి వెళుతున్న వ్యక్తిలా ప్రవర్తిస్తున్న ఐశ్వర్య వంక కళ్ళు తేలేసి చూస్తూ ఉండిపోయారా కిడ్నాపర్స్. వారలా చూస్తూ ఉండగానే ఐశ్వర్య లేచి నిలబడింది. అలా నిలబడిన మనిషల్లా ఒక్కసారిగా గాల్లోకి ఎగిరింది. ఆ విధంగా గాల్లోకి తేలిన ఐశ్వర్య కాస్త ఆ సమాధి గది ఉపరితలాన్నొకసారి ఆప్యాయంగా తడుముతూ తేలుతూ వచ్చి మందుబాబు ముందు నిలబడిపోయింది. ఐశ్వర్య కళ్లల్లో నుంచి అగ్నివర్షం కురుస్తున్న భావనతో కొన్ని క్షణాలు గిలగిల్లాడిపోయాడా మందుబాబు. తమ సీనియర్ బ్రదర్ అలా గిలగిల్లాడిపోతూ ఉండడం చూసి కళ్ళు తేలేశారు అతని అనుచరులు. నేలని తాకిన ఐశ్వర్యలో అంతవరకు ప్రజ్వరిల్లిన అతీత శక్తేదో క్రమేణా సన్నగిల్లిపోయింది. మామూలు వ్యక్తిలా మారిన ఆమెలోని మానవత్వం వెంటనే మేలుకొంది. దాంతో ప్రొఫెసర్ రాచప్ప వంక నడిచిందామె. అతని నోట్నుంచి స్రవిస్తోన్న రక్తాన్ని అరికట్టే మార్గం కోసం అన్వేషించాయి ఆమె కళ్ళు.
మందుబాబు పక్కనే పలుచని టవలొకటి కనిపించింది. ఆ టవల్నందుకుని ప్రొఫెసర్ నోటికి బలంగా కట్టిందామె. అదంతా కూడా చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారా కిడ్నాపర్స్. ఈలోగా పైన ఏదో అలికిడి వినిపించింది. దాంతో ఉలిక్కిపడ్డారా ముగ్గురు. మందుబాబే ముందుగా అలర్ట్ అయిపోయి ఆ ధ్వనేంటో చూడమంటూ తన అనుచరుడొకడికి సంజ్ఞ చేశాడు. ఆ వ్యక్తి వెంటనే మెట్లవైపు పరుగు తీశాడు. సమాధి కింద గదిలోని కన్నంగుండా పైకి చూసిన ఆ వ్యక్తికి బుందేలు బావివంక పరుగు తీస్తున్న హైమావతి కనిపించింది. ఆమె ఎవరో, ఎందుకలా పరిగెడుతోందో బోధపడక ఆ విషయాన్ని మందుబాబుకు చెప్పేందుకు లోనికి తలని లాక్కున్నాడతను. వేగంగా పరిగెడుతోన్న హైమావతిని వెంటనే అందుకోలేకపోయాడు శ్రీతేజ. మధ్యలో అతని చెప్పులు తెగిపోయాయి. బోసికాళ్లతో పరిగెత్తుతున్న అతన్ని అడపాదడపా కలిలో దిగబడుతున్న ముళ్ళు ఆపేస్తూ వచ్చాయి. ఆ కారణంగా హైమావతిని అందుకోలేకపోయాడతను. బుందేలు బావి వద్ద కనుమరుగైపోయిన ఆమెనెలా కనుక్కోవాలో తోచక తీవ్రంగా ఆలోచించసాగాడతను. ఈలోగా ఎదురుగా పాడుబడిన మాళవాకాజిల్ వాచ్ టవర్ కనిపించింది. ఆ వాచ్ టవర్ని భవానీప్రసాద్ తదనంతర కాలంలో అటవీశాఖ ఉపయోగించడం మానేసింది. ఆ వైపు పరిగెత్తాడు శ్రీతేజ. పైకి చేరిన అతనికి కిందగా బుందేలు బావిలోకి తొంగి చూస్తోన్న హైమావతి కనిపించింది. పట్టపగలు ఏటవాలు సూర్యకిరణాల వెలుగులో బుందేలు బావిలోని నీరు తేటగా కనిపిస్తోంది. ఆ నీటి మధ్యనున్న శివలింగానికి పైనుంచే నమస్కరిస్తూ బావినంతా కలిజూసింది హైమావతి. ఐశ్వర్య కనిపించకపోవడంతో బావి చుట్టూ పరిసరాల్ని గాలించసాగిందామె. హైమావతి పరిగెత్తడాన్ని గమనించి వెనుతిరిగిన మందుబాబు అనుచరుడు మిగతా ఇద్దరికా విషయాన్ని తెలియజేశాడు. ఆ విషయాన్ని విన్న ఐశ్వర్య, ప్రొఫెసర్ రాచప్పలిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఆ ఇద్దరిలో కూడా జ్ఞాపకాలు కదిలాయి. తను ప్రొఫెసర్ రాచప్పను విమానంలో చూసినట్టుగా గుర్తొచ్చింది ఐశ్వర్యకు. ఐశ్వర్యని భవానీప్రసాద్ కూతురుగా గుర్తించగలిగాడు ప్రొఫెసర్ రాచప్ప. అయితే ఆ దుండగులు ముగ్గురు అడుగుతున్న ఇందుమతి శారీ విషయం మాత్రం ఐశ్వర్య అప్పటికింకా గుర్తు చేసుకోలేకపోయింది. అయితే ఆ ఆడమనిషి భవానీప్రసాద్ భార్య ఉంటుంది. నిన్న ఈ ప్రొఫెసర్ వెంట రైల్లో వచ్చినావిడే కావచ్చు అన్నాడు మందుబాబు. అది వింటూనే ప్రొఫెసర్ రాచప్ప కూర్చున్న చోటనే ఎగిరిపడ్డాడు. ఐశ్వర్య కూడా ఆ విషయాన్ని వింటూనే త్రుళ్ళిపడింది. కాని విషయమేమిటో బోధపడక కళ్ళు తేలేసింది. ఆ విషయాన్ని గమనించి ఇక జరిగిందేమిటో ఐశ్వర్యకు చెప్పడానికి సన్నద్ధుడయ్యాడు ప్రొఫెసర్ రాచప్ప. అవునరా చక్రి, ఆమెలాగే ఉంది. రైల్లో ఈ ప్రొఫెసర్ వాళ్ల వెంట వచ్చినావిళ్లాగే ఉంది అన్నాడు అంతక్రితం కన్నంలో నుంచి పైకి వెళ్లి హైమావతిని గమనించిన వ్యక్తి. ఒరే కనకరాజు, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రయత్నించి చావరా. చిన్న చిన్న విషయాలను కూడా గమనించకపోతే మనం నిలువునా మునిగిపోతాం. అయితే వెళ్ళి మరోసారి జాగ్రత్తగా ఆవిడక్కడేం చూస్తోందో చూసిరా జాగ్రత్త అంటూ కనకరాజుని ఆదేశించాడు అంతవరకు మందుబాబు అనబడిన చక్రధర్. అది వింటూనే కనకరాజు మెట్లవైపు మళ్లీ రెండోసారి పరుగు తీశాడు.
హైమావతి బావి చుట్టూ తిరుగుతూ ఐశ్వర్య కోసం వెతుకుతుండగా ఆమెని మాళవా కాజిల్ టవర్ పైనుంచి ఎలుగెత్తి పిలవబోయిన శ్రీతేజ ఓ దృశ్యాన్ని గమనించి వెంటనే ఠక్కున నోరు మూసుకున్నాడు. ఇందుమతి సమాధి కింద నేలమాళిగా కన్నంలో నుంచి బయటకొచ్చిన కనకరాజును చూస్తూనే భయంతో అతని కాళ్ల కింద నేల కదిలినట్లయింది. హైమావతిని వెతికేందుకు బయలుదేరిన కనకరాజును అలాగే చూస్తూ ఉండిపోయాడు శ్రీతేజ. అమ్మాయి ఐశ్వర్య, ప్రొఫెసర్ రాచప్ప తనని పేరుతో పిలవడం చూసి ఆశ్చర్యంగా అతని వంక చూసింది ఐశ్వర్య. నీ గురించి నాకంతా తెలుసు తల్లి. మీ నాన్న భవానీప్రసాద్ నేను చిన్ననాటి స్నేహితులం. నేను ఓర్చా చండేరి రాజవంశాలపై పరిశోధనలు చేస్తున్నాను అంటూ ఆగిపోయాడు రాచప్ప. అతని వంక చురుగ్గా చూసింది ఐశ్వర్య. పూర్వజన్మపై నీకు నమ్మకం ఉందో లేదో ఐశ్వర్య, కానీ ఆ ప్రభావమే నిన్నిక్కడికి లాక్కునొచ్చిందమ్మా అంటున్న అతని వంక ఆశ్చర్యంతోనూ ఆసక్తితోనూ చూడసాగింది ఐశ్వర్య. మీ నాన్న భవానీప్రసాద్ వల్ల మీ అమ్మ అన్నపూర్ణగారి మరణ వివరాలు నాకు తెలిసాయి. మీ అమ్మగారు పోయిన రోజు నువ్వు చీకట్లో బుందేలు బావి దగ్గరకొచ్చి శివపూజ చేశావు, గుర్తుందామ్మా? ప్రొఫెసర్ అడిగిన ప్రశ్నకు అవునన్నట్లుగా సమాధానం చెబుతూ తలాడించింది ఐశ్వర్య. ఆ విధంగా 400 ఏళ్ల క్రితం ఆ శివలింగానికి పూజలు చేసేది నాటి చండేరి యువరాణి ఓర్చా మహారాణి ఇందుమతి. అది వింటూనే ఎగిరిపడింది ఐశ్వర్య. నో అంటూ అరిచిందామె. ఈసారి ఆమె వంక తెల్లబోతూ చూడ్డం ప్రొఫెసర్ రాచప్ప వంతైంది. నేను ఓర్చా మహారాణ్ణి కాను, ఇందుమతిని, హరాదౌలు ప్రియురాల్ని అరిచింది ఐశ్వర్య. దాదాపు ట్రాన్స్లోకి వెళ్ళిందల్లా ప్రవర్తిస్తోన్న ఆమెని ప్రొఫెసర్తో బాటుగా చక్రధర్, అతని అనుచరుడు కూడా ఆసక్తితో గమనించసాగారు. జుజావర్సింహుడు రాక్షసుడు, నన్ను మోసం చేశాడు అంటూ చెబుతూ వెళుతోన్న ఐశ్వర్య కథనాన్ని చెవులు రిక్కించి వినసాగారా గదిలోని ముగ్గురు. మాళవా కాజిల్ వాచ్ టవర్ పైనుంచి కనకరాజును గమనిస్తూనే ఉన్నాడు శ్రీతేజ. అటు హైమావతి బావిలోకి పూర్తిగా దిగిచూసి వెనక్కి తిరిగి రావడాన్ని కూడా గమనించాడతను. ఓ క్షణం హైమావతి కనకరాజులిద్దరూ ఎదురెదురు అవబోయారు. కానీ క్షణంలో వారి కదలికల్లో మార్పొచ్చింది. మరో మనిషెవరో అక్కడ కదులుతున్నాడని తెలిసిన హైమావతి గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. పగటిపూట కావడంతో ఆమెని భయం పూర్తిగా అలుముకోలేదు. కాని ఆ పరిసరాల్లో తిరుగుతున్న పరాయి వ్యక్తులెవరో తెలుసుకోవాలంటే తాను దాపులోని మాళవా కాజిల్ని చేరుకోవాలనే నిర్ణయానికొచ్చిందామె. ఆ పైనుంచి చూస్తే ఆ వ్యక్తిని ఐశ్వర్యను కూడా గమనించవచ్చు అనుకుందామె. అప్పుడే కనకరాజు బుందేలు బావిని చేరుకున్నాడు. లోనికి తొంగి చూస్తోన్న అతన్ని చలనరహితుడై మాళవా కాజిల్ టవర్ నుంచి గమనిస్తున్నాడు శ్రీతేజ. ఈలోగా ఆ కాజిల్ని చేరుకుని అక్కడున్న శ్రీతేజని వెనక నుంచి గమనించగానే హైమావతికి ప్రాణాలు లేచొచ్చాయి. హైమావతి కాజిల్ని చేరుకుంటున్న విషయాన్ని గమనించిన శ్రీతేజ ఆ విషయానికి అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. అతని దృష్టంతా కూడా బావి దగ్గరున్న కనకరాజుపైన, అక్కడ ఇందుమతి సమాధి వెనకాల తెరుచున్న నేలమాళిగ కన్నంపైన నిల్చుంది.
హైమావతి వెళ్లి శ్రీతేజ భుజంపై వెనక నుంచి చేయివేసినా త్రుళ్ళి పడలేదతను. పైగా హైమావతి వంక తిరిగి అటు కనకరాజు వంక చూడమంటూ ఆమెకు సంజ్ఞ చేశాడా కుర్రాడు. అదేంటో చూడాలనుకుని అనాలోచితంగానే మాళవాకాజిల్ టవర్ కిటికీలోంచి తలను వంచింది హైమావతి. అదే సమయంలో కాకతాళీయంగా టవర్ వంక చూశాడు కనకరాజు. హైమావతి రూపం ఒక్కతే అతని కంట్లో పడిపోయింది. ఆ విషయాన్ని గమనించిన శ్రీతేజ తన బుర్రకి వేగంగా పని కల్పించాడు. అక్కడ ఓర్చా ప్యాలెస్లో ఐశ్వర్య అంతర్ధానానికి, ఇక్కడ తెరుచున్న ఆ సమాధి కన్నానికి, హైమావతి పరిశీలించిన బుందేలు బావికి, ఇప్పుడు జేబులోంచి పిస్టల్తో మాళవా కాజిల్ టవర్ వంక దూసుకొస్తున్న కనకరాజుకు ఏదో సంబంధం ఉన్నట్లుగా అతని బుర్రకు తోచింది. ఆ కారణంగా ఐశ్వర్య తప్పక ఆ ప్రాంతంలోనే ఎక్కడో ఉండింటుందన్న నమ్మకం కలగసాగింది అతనికి. ఐశ్వర్య అంతర్ధానంలో హైమావతికి కూడా పాత్రుందని పొరపాటు పడ్డాడతను. అందువల్ల పిస్టల్తో పైకి దూసుకొస్తున్న కనకరాజును తప్పించుకునేందుకై టవర్ వెనకనున్న మెట్ల వంక పరుగు తీశాడా కుర్రాడు. హైమావతి కూడా గుడ్డిగా అతని వెనకాలే పరుగు తీసింది. టవర్ పైకి చేరిన కనకరాజు కళ్ళు హైమావతి కోసం తీవ్రంగా గాలించసాగాయి. హైమావతి కూడా తన వెంట పరిగెత్తుకురావడం చూసి విషయం పూర్తిగా అర్థం కాకపోయినా ఆమెకా ప్రాంతం నుంచి తప్పించుకోవాలని కనిపిస్తోన్న ఆరాటాన్ని గమనించాడు శ్రీతేజ. అంతలోనే కనకరాజు వీపు అతనికి టవర్ కిటికీలో కనిపించింది. అతని దృష్టిలో పడకుండా ఉండేందుకుగాను ఓ పొదను ఆశ్రయించి హైమావతిని కూడా లోనికి లాక్కోవడం కోసం ముందుకు లాగబోయాడు శ్రీతేజ. అదే సమయంలో ఈసారి హైమావతి ఒక్కతే కనకరాజు దృష్టిలో పడింది. ఆ వెంటనే అతని చేతిలోని సైలెన్సర్ బిగించున్న రివాల్వర్లోని గుండు దూసుకెళ్లింది. హైమావతిని ముందుకు లాక్కోవడం కోసం ప్రయత్నించిన శ్రీతేజ భుజంలోకి దూసుకెళ్లిందా బుల్లెట్. శ్రీతేజ ఒడిలోకి చేరబోయిన హైమావతి మొహంపైకి అతని భుజాన్నుంచి రక్తం చిమ్మింది. ఆ రక్తాన్ని చూస్తూనే కళ్ళు తేలేసి నేలకు జారిపోయింది హైమావతి. ఈలోగా మాళవా కాజుల నుంచి దిగొస్తున్న కనకరాజు పాదాల ధ్వనుల్ని విన్నాడు శ్రీతేజ. తన బాధని అతి కష్టంగా అణుచుకుంటూ స్పృహ తప్పిన హైమావతిని అక్కడే వదిలి పక్కకు తప్పుకున్నాడా కుర్రాడు. ఓ 100 గజాలు నిశ్శబ్దంగా కదిలిపోయి మరో పొద వెనక నుంచి హైమావతి ఉన్న చోటును గమనించసాగాడతను. కనకరాజొచ్చి హైమావతిని భుజంపై వేసుకుని ఇందుమతి సమాధి వంక నడుస్తూ ఉండడం కనిపించింది అతనికి. అది చూశాక హైమావతిని కాపాడుకునేందుకు ప్రయత్నించాలా వద్దా అనే సందేహం చాలాసేపటి వరకు శ్రీతేజను వేధించింది. ఆమె ఆపదలో ఉందా లేక ఐశ్వర్య అంతర్ధానంతో సంబంధాన్ని కలిగుందా అనే విషయాన్ని ఎటూ తేల్చుకోలేకపోయాడా కుర్రాడు. అయితే ఓ విషయాన్ని మాత్రం శ్రీతేజ ఖచ్చితంగా గమనించగలిగాడు. ఇందుమతి సమాధి విషయం తెలియకున్నా ఆ కట్టడం కిందనున్న నేలమాళిగా ద్వారం మాత్రం అతని కళ్లల్లో నిలిచిపోయింది. ఐశ్వర్య ఆ కన్నం లోపల ఉందో లేదో అతను ఊహించలేకపోయాడు. కాని అక్కడేదో రహస్య స్థావరం ఉందన్న విషయం మాత్రం అతనికి అవగతమైపోయింది. ఏది ఏమైనా ఈ విషయాన్ని జియాజీరావుకు తెలియజేయాలనే నిర్ణయానికొచ్చాడా కుర్రాడు.
ఆ నిర్ణయ బలంతో భుజం నుంచి స్రవిస్తోన్న రక్తాన్ని ఆపుకునే ప్రయత్నం కూడా మరిచిపోయి అక్కడి నుంచి కాలికి బుద్ధి చెప్పాడు శ్రీతేజ. తన గదిలోకి రాగానే బుందేలుబావి వివరాల్ని, ఇందుమతి సమాధి విషయాన్ని తెలియజేస్తూనే నేలకి జారిపోయిన శ్రీతేజ వంక కంగారుగా చూశాడు జియాజీరావు. చాలా రక్తాన్ని కోల్పోవడంతో ఆ కుర్రాడికి స్పృహ తప్పిందనే విషయాన్ని అర్థం చేసుకున్న జియాజీరావు అతన్ని వెంటనే హాస్పిటల్కి తరలింపజేశాడు. ఆ హాస్పిటల్లో ఓ 2 బాటిల్స్ రక్తాన్ని స్వీకరించింది శ్రీతేజ శరీరం. ఆ కుర్రాడికి ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పిన తర్వాతే అక్కడి నుంచి కదిలాడు జియాజీరావు. హైమావతి ప్రమాదంలో ఇరుక్కుందని తెలియగానే అతని శరీరం జలదరించింది. ఒక్కసారిగా ఆమెపై అతనికి ఆప్యాయత అనురాగాలు ముంచుకొచ్చాయి. వెళ్ళి వెంటనే ఆమెను రక్షించాలనే ఆరాటం అతనిలో బయలుదేరింది. కాని ప్రవీణ్ వర్మ విషయం గుర్తుకురాగానే వెనకడుగు వేశాడతను. శ్రీతేజ చెప్పినట్లుగా ఐశ్వర్య ఆ ప్రాంతంలో ఉండుంటే ఆ విషయాన్ని తను ప్రవీణ్ వర్మకు వెంటనే తెలియజేయాలి. ఐశ్వర్యకేదైనా ప్రమాదం కలిగిందని తెలిస్తే తన ప్రాణాల్ని నిలువునా తీసేందుకు కూడా ప్రవీణ్ వర్మ వెనకాడ్డనే విషయం జియాజీరావుకు బోధపడిపోయింది. ఆమె విషయంలో ప్రవీణ్ వర్మ ఎందుకంత శ్రద్ధ చూపుతున్నాడో అర్థం కాకున్నా కూడా ఐశ్వర్య స్థానమేమిటో అతనికి పూర్తిగా తెలిసిపోసాగింది. తన యజమాని ఆమెను కోరుకుంటున్నాడేమోనన్న భావన కలగ్గానే జియాజీరావు మరోసారి వణికిపోయాడు. అదే నిజమైతే ఐశ్వర్య విషయంలో తను ఒళ్ళు దగ్గరుంచుకుని ప్రవర్తించాలనే నిర్ణయాన్ని తీసుకోక తప్పలేదు అతనికి. జియాజీరావు తన గదిలోంచి బయలుదేరి ప్రవీణ్ వర్మ దగ్గరకు వెళ్లబోతుండగా ఆకాశంలోంచి హెలికాప్టర్ ధ్వని వినిపించింది. పైగా అతను చూస్తుండగానే ఆ విమానం రాయప్రవీణ భవనం ఆవరణలో దిగిపోయింది. ఆ విమానంలోంచి ఓ 16 స్పెషల్ పోలీసు టీం దిగిపోయింది. వారి దగ్గరగా వెళ్లి వారిని ఆహ్వానించక తప్పలేదు జియాజీరావుకు. ఆ పోలీసులంతా క్వీన్స్ సూట్ వరండాలో చేరాక వారికి రిఫ్రెష్మెంట్స్ ఏర్పాటు చేసి ప్రవీణ్ వర్మ గదివంక పరుగు తీశాడతను. జియాజీరావు చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు ప్రవీణ్ వర్మ. మొదటిసారిగా తనను మనసారా అభినందిస్తోన్న యజమాని వంక కృతజ్ఞతగా చూశాడు జియాజీరావు. ప్రవీణ్ వర్మ వెంటనే విషయాన్ని ఫోన్లో డీజీపీకి తెలియజేసి మళ్లీ అతని కోసం భోపాల్కి హెలికాప్టర్ని పంపించే ఏర్పాటు చేశాడు. ఓ గంట తర్వాత డీజీపీ రాగానే అతని ఆధ్వర్యంలో స్పెషల్ పోలీసు బృందం బుందేలు బావి వంక బయలుదేరింది. అడవిలోకి చేరగానే ఆ బావి మరో అర కిలోమీటరు దూరంలో ఉందనగా తమ వాహనాల్ని ఆపు చేయించాడు డీజీపీ. అక్కడ్నుంచి అంతా కాలినడకన నిశ్శబ్దంగా నడిచే నిర్ణయం తీసుకోబడింది. ప్రవీణ్ వర్మ కూడా వారి వెంటనే వెళ్లేందుకు సాహసించాడు. మొదట్లో డీజీపీ అతన్ని వారించాడు గాని వద్దని చెప్పలేకపోయాడు. ఓ పావు గంటలో పోలీసుల బృందం ఇందుమతి సమాధిని చుట్టుముట్టింది. సమాధి ప్రాంతంలోకి చేరగానే కొద్దిగా తెరుచున్న కన్నంలోంచి వినిపిస్తున్న మాటల్ని వింటూనే డీజీపీ ఎవర్నీ మాట్లాడవద్దు అన్నట్లుగా సంజ్ఞ చేశాడు. ప్రవీణ్ వర్మ కూడా తన చెవుల్ని రిక్కించాడు.
ఆ నేలమాళిగలోంచి ఐశ్వర్య కంఠం వినిపిస్తోంది. జుజావరసింహుడు రాక్షసుడు, నన్ను మోసం చేశాడు. కన్నతండ్రి స్థానంలో ఉండి కూడా తమ్ముడికి కావలసిన భార్యనని తెలిసి కూడా నన్ను అమానుషంగా అనుభవించేందుకు పన్నాగం పన్నాడు. కాని నేనందుకు అంగీకరించలేదు. ఆ కారణంగానే నా చావును నేనే ఆహ్వానించాను. బుందేలు బావిలో పడి ప్రాణాలు తీసుకున్నాను. ఆ ఇందుమతిని నేను, ఆ ఇందుమతిని నేనే అంటూ ఐశ్వర్య నేలపైకి కుప్పలా కూలిపోయిన ధ్వనిని వింటూనే ప్రవీణ్ వర్మ పోలీసుల తాత్సర్యాన్ని భరించలేకపోయాడు. డీజీపీ తన మనుషులకేదో ఆదేశాన్ని ఇవ్వబోతున్న సమయంలోనే ఆ నేలమాళిగలో రివాల్వర్ పేలింది. ఆ వెంటనే ప్రొఫెసర్ రాచప్ప గావుకేక వినిపించింది. రాస్కెల్, నా పిస్టల్ని నాకు ఎక్కు పెడతావా అంటూ ఆ గదిలో నుంచి చక్రధర్ గొంతు ముద్దగా ఆవేశంగా పలికింది. ఆ క్షణంలోనే డీజీపీ ఓ టియర్ గ్యాస్ షెల్ని ఆ కన్నం గుండా నేలమాళిగలోకి పేల్చేందుకు ఆదేశాన్ని జారీ చేశాడు. ఆ షెల్లు పేలగానే ముందుగా పైకొచ్చిన చక్రధర్ని, కనకరాజుని పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకున్నారు. ఆ నేల మాళిగలో స్పృహ తప్పి పడిపోయిన ఐశ్వర్యని, హైమావతిని, చక్రధర్ మూడో అనుచరుణ్ణి హాస్పిటల్కు తరలించారు. ప్రొఫెసర్ రాచప్ప శవాన్ని మార్చురీకి పంపించివేయడం జరిగింది. క్వీన్స్ సూట్లోనే ఐశ్వర్యకు వైద్య సదుపాయాన్ని ఏర్పాటు చేశారు ఓర్చా ప్యాలెస్ హోటల్ సిబ్బంది. హైమావతి తన కూతురు ఒడిలో ఓ అరగంటకు తేరుకుంది. ఆ సమయంలోనే స్వస్థతని చేకూర్చుకున్న భవానీప్రసాద్ తన కూతురు క్షేమంగా ఉందని తెలుసుకుని ఎంతో సంతోషపడిపోయాడు. ఓ గంట తర్వాత మేలుకున్న ఐశ్వర్య కంటికి లీలగా కనిపించాడు మంచం పక్కనే కూర్చునున్న ప్రవీణ్ వర్మ. అతన్ని చూస్తూనే ఆమె కళ్ళు వర్షించాయి. హరాదౌల్ పిలిచింది ఐశ్వర్య. ఇందుమతి, ప్రవీణ్ వర్మ గొంతు జీరగా పలికింది. 400 ఏళ్ల తర్వాత పునర్జన్మలో తిరిగి ఐక్యమైన ఆ ప్రణయజీవుల నవజీవన గాఢ పరిష్వంగాన్ని గమనించి వెంటనే వెనక్కి అడుగు వేశాడు. అప్పుడే ఆ గదిలోకి రాబోయిన జియాజీరావు.